దీర్ఘ రాజకీయాల్లో ఉన్నాను. 2005లో కాంగ్రెస్ పార్టీ అప్పుడు మా పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్గా 22 డివిజన్లో పనిచేశాను. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు రాజకీయాల్లో ఉన్నాను. ఈ స్థాయి పదవి ఏ నాయకుడు కూడా నా పేరు ప్రపోజ్ చేసింది లేదు. ఈరోజు మా పెద్ద ఆయన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఆయన ఇన్ఛార్జి తీసుకున్న వెంటనే నన్ను గుర్తించి ఈ పదవికి ఆయన నన్ను ప్రపోజ్ చేసిన దానికి మీ ద్వారా ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన ప్రపోజల్ని గట్టిగా తీసుకుని జిల్లా అధ్యక్షుడైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎన్నోసార్లు దీని మీద కృషి చేసి నిన్న నాకు ఆ పదవి రావడానికి ఆయన ఒక భాగస్వామి. ఆయనతో పాటు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ గారు, జిల్లా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, మా అన్న కొండిరెడ్డి రంగారెడ్డి గారు, వీళ్ళందరి కృషి వల్ల ఈరోజు ఈ పదవి నాకు వచ్చింది. వాళ్ళ యొక్క నమ్మకాన్ని నేను ఎప్పుడూ ఒమ్ము చేయనని, పార్టీ ప్రతిష్ట కోసం అన్ని విధాల సిటీ అండ్ రూరల్లో పనిచేసి పార్టీ గెలుపు కోసం, పార్టీ అభివృద్ధుల కోసం కృషి చేస్తానని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నెల్లూరులో ప్రజలందరూ కూడా ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలా ఎందుకు అనే దానికి కూడా మీరు ఆలోచించండి. పనిచేయాలా మనందరం కలిసి రెండోసారి ఆయన ముఖ్యమంత్రిగా తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మీ ద్వారా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. మాట్లాడే వ్యక్తులకి తెలుసు లేకపోతే తెలియదో నాకు అర్థం కావట్లేదు. అభివృద్ధి అంటే ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమ పథకాల కోసం గతంలో ఏ బడ్జెట్ ఉందో ఆంధ్రప్రదేశ్కి ఆ బడ్జెట్తోనే 2,64,000 కోట్ల పేద ప్రజల యొక్క అభివృద్ధి కోసం పనిచేసింది. అది అభివృద్ధి కాదా? కేవలం 3 సంవత్సరాలు ముఖ్యమంత్రి అంటే 2 సంవత్సరాలు మాకు కరోనాలో ఎవరు కూడా ఏ కార్యక్రమం కూడా చేయలేదు, మీ అందరికీ తెలుసు. ఒక 3 సంవత్సరాల పరిపాలనలోనే ఆర్థిక వ్యవస్థ కుంగిపోయినా 2,64,000 కోట్ల రూపాయలు పేదలకు వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం ఖర్చు చేసింది అభివృద్ధి కాదా అని అడుగుతున్నా కాంగ్రెస్ పార్టీని. ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ ఆలోచించాలా, ఇది అభివృద్ధి కాదా? మరి అభివృద్ధి దిశగా ప్రయాణం చేసినావా లేదా అనేది ఒక ఆలోచన చేయండి. అభివృద్ధి అంటే ఈ 2,64,000 కోట్ల రూపాయలు గతంలో ఎవరు ఖర్చు పెట్టకుండా ఏమైందో తెలియకుండా ఉండేదాన్ని మీరు అభివృద్ధి అంటారా? కాంగ్రెస్ పార్టీకి ఈ యొక్క నిర్వచనానికి అర్థం చెప్పానండి. ఈ 2,66,000 కోట్లు 64,000 కోట్ల రూపాయలు మేము సంక్షేమానికి ఖర్చు పెట్టాం. గతంలో ఖర్చు పెట్టలేదు, ఈ డబ్బు ఏమైంది? అభివృద్ధి జరిగిందా?
మరి ఇంక రేట్లు దేనికి వస్తాం? మీరు ఏ అభివృద్ధి కార్యక్రమాలకైనా రండి. ఈరోజు సొంత నిధులతో 4 పోర్టులు నిర్మిస్తున్నాం. 20,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. 20,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి. కరోనాలో 2 సంవత్సరాల్లో పక్క రాష్ట్రంలో మనం ఏర్పడిన 5-10 సంవత్సరాల్లోనే ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న పక్క రాష్ట్రంలో జీతాలు ఇచ్చేదానికి ఒక రాష్ట్రం 20% కట్ చేసింది ఉద్యోగస్తులకి, ఒక రాష్ట్రం 10% కట్ చేసింది. మా నాయకుడు ఉద్యోగస్తులకి ఎక్కడా కూడా పైసా కట్ చేయకుండా జీతాలు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అది అభివృద్ధి కాదంటారా? 20,000 కోట్లు పోర్టు ఖర్చు పెట్టారు, రికార్డు చెప్తుంది. గతంలో ఎవరైనా పోర్టుల కోసం ఖర్చు పెట్టారా? అది అభివృద్ధి కాదా? 17 మెడికల్ కాలేజీలు ఇచ్చాడు, అందులో 5 మెడికల్ కాలేజ్ ఓపెన్ చేశాడు, అది అభివృద్ధి కాదా? ఈ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ అభివృద్ధి చేయలేదు చెప్పానండి. గతంలో నేను కూడా పేపర్లో చూసా, పోలవరం కట్టలేదు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉంటే 60% పనిచేస్తే ఈ రెండు పార్టీలు కూడా ఆ 40% పూర్తిగా చేయలేకపోయింది అనేది కాంగ్రెస్ అభియోగం. నేను ఒకటి అడుగుతున్నా, రాజశేఖర రెడ్డి గారు 5 సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా ఉండి 60% పోలవరం పనులు పూర్తి చేసిన ఘన చరిత్ర మా నాయకుడిది రాజశేఖర రెడ్డి. దాంట్లో ఎవరైనా సరే ఒప్పుకొని తీరాల్సిందే. ఆయన సంపాదించిన సంపాదనని ఆయన కేవలం రెండోసారి 3 నెలలు 4 నెలలకి ఆయన మాకు దూరం అయినప్పుడు 4 సంవత్సరాల 7 నెలలు ఇదే కాంగ్రెస్ పార్టీ ఆంధ్రాన్ని పరిపాలించిందా లేదా? ఇదే కాంగ్రెస్ పార్టీ 4 సంవత్సరాల 7 సంవత్సరాలు పరిపాలిస్తే గతంలో మా నాయకుడు చేసిన 60% పనులు 40% పనులు ఈ 4 సంవత్సరాల 7 నెలలకు ఎందుకు పూర్తి చేయలేదు కాంగ్రెస్ పార్టీ చెప్పాలి. ఈరోజు ప్రచారం చేసి కాంగ్రెస్ పార్టీని అడుగుతున్నా, 4 సంవత్సరాల 7 నెలలు 30% పనులు పూర్తి చేయని ఘన చరిత్ర మీరు మమ్మల్ని అడిగిస్తే ప్రశ్న మీకు హక్కు ఉందా అని అడుగుతున్నాను నేను. 30% ఇద్దరు ముఖ్యమంత్రులు 30% పనిచేయలేదు కాంగ్రెస్ లో. రాజశేఖర రెడ్డి గారు 60% పనిచేశారు మీరే చెప్తున్నారు. మరి అప్పుడు కూడా పోలవరం మన ఆంధ్ర రాష్ట్ర ప్రాజెక్ట్, మన ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత పోలవరాన్ని జాతీయ పార్టీ కింద డిక్లేర్ చేశారు. జాతీయ పార్టీ కింద డిక్లేర్ చేసినప్పుడు ఆంధ్రప్రదేశ్ నిధులు పెట్టి ఖర్చు పెడితే జాతీయ పార్టీ మళ్ళా శాంక్షన్ చేస్తుందో లేదో ఒక అనుమానం మనకు. దానికోసం దాన్ని జాతీయ పార్టీ నిధుల కోసం ఆలోచించి పనులు జరుగుతున్నాయి. గత ప్రభుత్వం కన్నా డేటాలు తీసుకోండి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత పోలవరానికి సంక్షేమ పథకాలు ఇచ్చి ఇన్ని అభివృద్ధి చేసి చరిత్ర సృష్టించింది ఒక జగన్మోహన్ రెడ్డి గారే. ఒక్కసారి మహిళలందరినీ, మహిళా మా తల్లుల్ని మిమ్మల్ని అడుగుతున్నా, 10 మంది ముఖ్యమంత్రులు పనిచేశారు జగన్మోహన్ రెడ్డి కాకుండా. ఏ ముఖ్యమంత్రి అయినా మిమ్మల్ని గురించి ఆలోచించారా?
మీ ఇళ్లలో నుంచి బయట రాకుండా మీ యొక్క అభివృద్ధి కోసం పనిచేసిన ముఖ్యమంత్రి ఆ 16 మందిలో ఎవరైనా ఉన్నారా? ఒక్క జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఉన్నాడు. మీరు దయచేసి ఈ కల్లుబుల్ల మాటలని పొరపాటు ఏమాత్రం చేశారంటే ఈ సంక్షేమ పథకాలన్నీ పోయి మళ్ళా ఇంకొక ముఖ్యమంత్రి వచ్చి మీరు మళ్ళా ఈ క్యూ లైన్లో వచ్చి నాకు పెన్షన్ రావాలా, నాకు అది కావాలని అడిగే పరిస్థితులు తెచ్చుకోవద్దని జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు అందరికీ నేను ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. దయచేసి పొరపాటు చేయొద్దు. మీరు సల్లంగా ఉండాలి, మా నాయకుడు చల్లగా ఉండాలని పరిపాలన చేసే మా జగన్మోహన్ రెడ్డిని దీవించండి, ఆశీర్వదించండి. ఈ 17 మంది ముఖ్యమంత్రులు ఒక్క ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తప్ప ఆంధ్ర రాష్ట్రంలో 40 సంవత్సరాలు దాటితే కిడ్నీ వ్యాధితో మొత్తం జిల్లా జిల్లా కిడ్నీ వ్యాధితో పడే ఉద్దానం అనేది మీ అందరికీ తెలుసు. ఆ ఉద్దానాన్ని మీ యొక్క ముఖ్యమంత్రులు ఎందుకు గుర్తించలేదు? ఆ ఉద్దానాన్ని ఒక రాజశేఖర రెడ్డి తనయుడు జగన్మోహన్ రెడ్డి ఒకటే గుర్తించాడు ఆ ఊరిని. మీకు 16 మంది ముఖ్యమంత్రులు గుర్తు రాలేదా? ఆ ఉద్దానాన్ని ఆ యొక్క ప్రజల యొక్క కాపాడేదానికి ఏం చేయాలనేది శుద్ధి వాటర్, జలవాటర్, వైఎస్ఆర్ జల ఆధార అనే పేరుతో 800 కోట్లు ఖర్చు పెట్టి ఈ రోజు ఆ జిల్లాకి మంచినీటి ఇచ్చారు.